హాయ్ ఫ్రెండ్స్, మేమైతే శ్రీకాకుళంలోని బజార్ అయితే వచ్చాము. ఇది ఎంట్రన్స్ చూసుకోండి.
ఓహో,
ఇవన్నీ చూడండి, పెద్ద బజార్ పెట్టారనమాట. మేము వచ్చాము. బోల్డ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి.
నేను తీసుకోనా?
ఆ, తీయు.
నేను ఒక పని చేయను, నాకు షేర్ చేయి, సరేనా?
ఆ,
తప్పదు చెప్తే నువ్వు ఇటు కొనవా? వీడియో మాత్రమే తీస్తావా?
కొంటాను. చూడండి ఎన్ని అయితే ఉన్నాయో ఐటమ్స్.
ఎప్పుడు ఇది
ఇవి ఎంత? రబ్బర్ బ్యాండ్ ట్వంటీ ఒకటి ట్వంటీయా?
ట్వంటీ ఒకటి
ఇవైతే ట్వంటీ రూపీస్ అంట. ఆ, ఈ రబ్బర్ బ్యాండ్స్. అలాగే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి.
ఫిఫ్టీ రూపీస్
ఇవైతే
ఫిఫ్టీ రూపీస్
ఇవి అంతేనా
ఫిఫ్టీయా?
మొత్తం?
ఇయర్ ear
hundred fifty eighty
ఇది ఫిఫ్టీ,
చూస్తున్నారు కదా, ఇయర్ రింగ్స్ అయితే థర్టీ rupees అంట.
one twenty
అంటే రేట్ని బట్టి
ఇది వన్ ట్వంటీయా?
వన్ ట్వంటీ అలా ఉన్నాయి రేట్స్. ఇవన్నీ క్లిప్స్,
ఇది నేలకే తీసుకోవచ్చు, ముందుకు
ఇంకా చాలా ఉన్నాయి. చాలా ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి. Clips, ear rings, gold items అయితే ఉన్నాయండి.
ఇంకేమమ్మా మా పేరు
తీసుకుందాం, ఇంకా ఉంది, లోన్ ఉన్నాయి చూద్దాం.
ఇప్పుడు తీసుకోవాలి, అటు నుంచి వచ్చినప్పుడు.
ఇవన్నీ నెయిల్ పాలిష్ అన్నమాట. ఇవన్నీ చాలా ఉన్నాయి. ఎంత ఇవి భయ్యా?
వంద రూపాయలు
హండ్రెడ్ రూపీస్ అంటే. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఏవైనా అంతేనా?
అంతే.
హండ్రెడ్ బ్యాంగిల్స్ హండ్రెడ్ రూపీస్, చాలా బాగున్నాయి. వీడియో మీద అయితే బయట అయితే ఇంకా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి టెన్ రూపీస్ అంట. తీసుకుంటావా?
తీసుకో.
ఆ,
రాయే బాబు
బ్యాంగిల్స్.
చెప్పులు బాగా నూట యాభైకి ఇమ్మంటే ఇవ్వండి.
ఇంకా పద, ఇంకా అక్కడ ఉన్నాయి
Material
shorts. ఇవి చిన్నపిల్లల బొమ్మలు గట్ట ఉన్నాయి.
డ్రెస్ మెటీరియల్స్ ఎంత?
ఇవి dress materials seven thirty rupees అంట.
seven fifty pure cotton.
Seven fifty
Cotton rupee cotton
Design is వేరే వేరే మోడల్, వేరే design.
వద్దులే ఇంకా.
Okay madam.
pure cotton dresses. ఇవి వచ్చేసి నైట్ డ్రెస్సెస్. ఎంత అడుగు ఏంటి అవి ఎంత నైట్ డ్రెస్?
నువ్వు తీసుకుంటావా?
త్రీ ఫిఫ్టీయా?
బాగున్నాయా?
త్రీ ఫిఫ్టీ అంట నైట్ డ్రెస్సులు ఇవి. ఇవి చిన్న పిల్లల బొమ్మలు.
రాయే బాబు, వీడియో వీడియో
అయిపోయింది బ్రహ్మణాలు అదే
తీసుకో.
బొమ్మ అదంతా అడుగు.
అంత బొమ్మలు ఉన్నాయి ఇంట్లోనే, ఇంకా బొమ్మలు చూస్తున్నాయి.
ఇదిగోండి ఈ బొమ్మ అయితే ఇదే కావాలంటే వీడికి. ఇవి పరసులు.
ఇందాక మనం వచ్చిన ప్లేస్ తీసుకుంటావా? కిచెన్ ఐటమ్ ఇంకా
కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ ఇవి.
నువ్వు తీసుకో.
ఎంత? మూడు వందల త్రీ హండ్రెడ్ అంటే ఇది మూడు వందల రూపాయలు చెప్తున్నారు.
నేను తీయాలా వీడియో?
తీస్తావా?
తీయను.
చాలా ఉన్నాయి ఐటమ్స్ అయితే.
వీడియో తీసిన అసలు ఇంకా రాదా?
బ్యాగ్స్ అంట.
నేనేటి కొనను. మీరు కొన్ని బదులు నేను కొనుక్కోవడం బెస్ట్.
ఇక్కడ చాలా బొమ్మలు ఉన్నాయి, చిన్నపిల్లలకు సంబంధించిన బొమ్మలు ఇవి.
చాలా ఉన్నాయి.
త్రీ ఫిఫ్టీ అది ఆ బొమ్మ.
ఇందాక చూసాం కదా అక్కడ. ఏవి
దాంట్లో బొమ్మలు వస్తే దాంట్లో ఊస్తే.
బ్యాంగిల్స్ అయితే చాలా నచ్చాయి. మా పాపకైతే తీసుకుందాం అనుకుంటున్నాను. మా చెల్లి, నేను, మా ఆయన, మా చెల్లెలు బాబు అయితే వచ్చామండి.
మా తీయ
ఇవైనా హండ్రెడేనా?
అంతే.
ఇవి కూడా హండ్రెడ్ రూపీస్ అంట. చాలా బాగున్నాయి.
ఎంత అడిగే
ఏ అలా చూడు ఎంత బాగున్నాయి. అతని చేతిలో అతని చేతిలో డ్రెస్సులు. ధని గారు తీసుకోవచ్చు కదా, అందాకల కాడికి పెట్టు.
ఈ క్లిప్లు అయితే అంత అడగచ్చు కదా.
ఇవి హండ్రెడ్ రూపీస్.
నువ్వు తీసుకో,
ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి క్లిప్స్,
కట్ చేసి మళ్ళీ తీస్తావు.
చాలా రోజ్ వాటర్స్, లిప్స్టిక్స్ అన్నీ అయితే ఉన్నాయి. ఇవి చిన్నపిల్లలు డ్రెస్సెస్ వన్ ఫిఫ్టీ రూపీస్. చిన్న గౌన్ గౌన్లు చూడండి ఎంత బాగున్నాయో, చాలా ఉన్నాయి గౌన్లు అయితే. ఇవి వచ్చేసి చున్నీలండి, హండ్రెడ్ రూపీస్. చాలా పొడవుగా అయితే ఉన్నాయి ఇవి, చాలా పెద్ద చున్నీలు. ఇవి వచ్చేసి పెద్దవాళ్ళు ఫ్రాక్స్ అన్నమాట.
అలా సిక్స్ అబ్బా ఆపే.
ఇవి పెద్దవాళ్ళవండి గౌన్లు, బాగున్నాయి ఇవి కూడా.
అలా చూడు, అలా ఎంత అడిగి సిక్స్ ఫిఫ్టీ సిక్స్ అది ఆపొచ్చు కదా.
ఇలాగా ఇక్కడ డ్రెస్సెస్ అయితే బోల్డ్ చాలా ఉన్నాయి.
ఒకటి మూడు అది కాదు, అది దాని పక్కది,
మాకైతే అది నచ్చింది. సిక్స్ సిక్స్ ఫిఫ్టీ అంట.
అది అంతేనా?
చాలా బాగుంది చూడండి. అతను తీసిందే బాగుంది.
పోనీ చూద్దాం.
ఇదంతా సేమ్ రేటా? సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అంట ఇది.
నువ్వు కాల్ మట్టేస్తున్నావే.
చాలా బాగుంది, ఐటమ్ కూడా బాగుంది. ఇంకా ఇలా చాలా ఉన్నాయి.
తక్కువ సిక్స్ హండ్రెడ్ అంటే
ఫైనల్ సిక్స్ హండ్రెడ్ అంట ఇది. చూ బాగుంది.
బాగుంది కానీ మరి ఎక్కువ చెప్తారు.
ఇవి వచ్చేసి టూ హండ్రెడ్.
నీ వీడియో రాదు.
ఇవి ఇవైతే గాజులు చూడండి, చాలా బాగున్నాయండి. ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి చిన్న చిన్న ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ అయితే చాలా ఉన్నాయి. ఎంత?
Thirty rupees.
Two జత థర్టీ రూపీస్ అంట ఇవి.
ఏవైనా అంతేనా?
ఆన్ చేయలేదు. ఇక్కడైతే బోల్డ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి.
ఆన్ చేయకుండా వీడియో.
ఆన్ చేయట్లేదు, మర్చిపోయాను. చూసారా, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. చాలా ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇవి ఎంత?
Ten rupees. పది రూపాయలు
టెన్ టెన్నా ఒకటినా?
ఒకటి.
ఏవైనా అంతేనా? ఇవి టెన్ రూపీస్ అంట. క్లిప్స్, రబ్ రబ్బర్ బ్యాండ్లు ఉన్నాయి. అది తీసుకోరా, బాగుంటాయి ఇవి.
ఇవా? ఏవి?
ఇవి బాగుంటాయి, అవి బాగుంటాయి.
ఇవి
ఇంటి దగ్గర చూపిస్తాను ఏం తీసుకున్నామో. మా పాపకైతే ఈ క్లిప్స్ అయితే తీసుకున్నాము, లాస్ట్లోనైతే చూపిస్తాను.
లాస్ట్లో చూపిద్దులే, తీసుకున్న క్లిప్ కానీ తొక్కలాగా.
ఇవి వచ్చేసి చిన్నపిల్లలు చెప్పులు చూసారా ఎంత బాగున్నాయో.
నీకేటి అందం రాదు, రా అటు వెళ్దాం. ఎంత ఇవి?
ఏ టూ ఫిఫ్టీ
టూ ఫిఫ్టీ అంట ఇవి. చాలా బాగున్నాయి. చాలా ఐటమ్స్ కూడా ఉన్నాయి. భయ ఇవి అంతేనా? ఇవి టూ ఫిఫ్టీ ఫైనల్.
తగ్గవా?
టూ హండ్రెడ్ లగే.
బాగుంటాయి కదా, ఒకసారి ఆపొచ్చు కదా, ఏంటి కొనట్లేదు?
ఆపను బ్రహ్మని, వీడియో తీయడానికే వచ్చాను నేను. చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి.
ఏవైనా తీసుకున్నాం. ఒరే బాబు,
लिया
ये तू लेके गया ना? वही।
ఇరవై రూపాయలు అంటున్నావు ప్యాకెట్.
ఎంత ఇవి?
Twenty rupees.
Thirty twenty.
बीस, पच्चीस, बाईस, तेईस, चौबीस, पच्चीस,
ఏవైనా అంతేనా? ఇది ఏదైనా ట్వంటీ రూపీస్ అంట.
ఏదైనా ట్వంటీ రూపీస్.
ఇవి ఏవైనా ట్వంటీ రూపీస్ అంట. చాలా బాగున్నాయి. ఎక్కువ ఐటమ్స్ కూడా ఉన్నాయి.
ట్వంటీ సిక్స్ ప్యాకెట్ ఉన్నాయి.
మసాలా సామాన్లు అండ్ చాలా ఉన్నాయి. మసాలా సామాన్లు, సాజీరా, సోపు, జీలకర్ర, ధనియాలు, లవంగీలు, చెక్క, ఇలా చెప్పుకొని వస్తే చాలా ఉన్నాయండి. అటు వచ్చేసి కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు అన్నీ ఉన్నాయి. చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి.
కదా.
చూసారు కదా ఎన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయో.
అంటే
ట్వంటీ రూపీస్ ఏ ప్యాకెట్ అయినాను. ఇది ఒకటి ట్వంటీ. చాలా ఉన్నాయి. చిన్న పిల్లలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా చిన్నవి అయితే ఉన్నాయి. అండ్ అలాగా నైటీలు, మిడ్డీలు అయితే ఉన్నాయి. చిన్నపిల్లల మిడ్డీలు అయితే భలే ఉన్నాయి.
ఇటు పక్క ఇటు పక్క సెల్ఫీ.
మీ అమ్మవే నా వైపు కాదు. పట్టుకోరా, నా కాదు. తీసుకోలేం దాన్ని, ఎందుకు వీడియోలు తీస్తున్నావు?
ఇందులో చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి.
రేపు తీసుకో కానీ చాలా ఐటమ్స్ ఉన్నాయి,
మా చెల్లి అయితే ఎన్ని చాలా అయితే తీసుకుంది.
తీసుకో.
ఎన్ని తీసుకుందో.
ఏదైనా తీసుకో, ఏ బాగుంటాయి. ఎంత అడగచ్చు కదా,
ఎంత ఇవి?
వన్ ట్వంటీ పావు కిలో.
తీసుకో. బాగుంది రమ్మను, తీసుకో, బాగుంటాయి.
పావు కిలో.
కదా
రా బ్రహ్మని, చాలా అయితే తీసుకుంది.
నేనేం తీసుకోలేదు. మళ్ళీ నా డబ్బు మొన్న కొన్నాను నాడికి
ఇవి వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి చిన్నపిల్లలవి. చాలా బాగున్నాయి బాగున్నాయి. Forty, fifty.
అడిగే
ఇవి
తీసుకుంటున్నానంటే అడగ.
డోర్ కర్టన్స్.
తీసుకో,
ఇవి తీలే తీసానండి. అటు
నీకు నేను రాను, వెళ్ళు. నీ వీడియో కళ్ళద్దాలు తీసుకో. ఎంత అడుగు, పిల్లలు బాగుంటాయి, చిన్నపిల్లలు అడిగే యాభై రూపాయలు
ఎంతండి ఇవి? చిన్నపిల్లలు ఫిఫ్టీ అంట.
తీసుకుందాం. వాడికి పెట్టుకోడే
ఏవి ఆడ పెట్టుకోడు. ఎంత చిన్నవి?
యాభై అన్న అన్న అడుగు.
చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఇవి గాజు సామాన్లు చాలా బాగున్నాయి. ఇవి ఎంత అండి? ఇవి హండ్రెడా? హండ్రెడ్ రూపీస్ అంట. ఇందులో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. పింగాళీ ప్లేట్స్ అండ్ గాజు గ్లాసులు. ఇవైతే చిన్న చిన్న జాడీలు అన్నమాట. ఇవెంత? ఫిఫ్టీ. ఇవైతే పచ్చళ్ళు వేసుకున్న జాడీలండి, ఫిఫ్టీ రూపీస్ అంట. జాడీలు చూసారా భలే ఉన్నాయి. ఇవైతే ఫిఫ్టీ రూపీస్ అంట.
నువ్వు కొనవు కానీ ఎందుకు?
నువ్వు తీసుకున్నావు కదా, ఎవరో ఒకరు కొన్నాం కదా. చాలా అయితే ఉన్నాయి. మేము ఏటట్టు కొన్నామో లాస్ట్లో అయితే చూపిస్తాను ఇంటికి వెళ్ళగానే. వన్ ఫిఫ్టీ రూపీస్ అంట ఇది. అలా అయితే చాలా ఉన్నాయి. వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది అనేసి షార్ట్గా అయితే తీస్తున్నాను వీడియో.